ప్రజారోగ్యం ప్రజల హక్కు. పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం, వారి పిల్లలకు వైద్య విద్యను అందించాలనే ఆలోచనతో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను తీసుకురాగా, కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేసేలా కుట్ర పన్నుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పేర్కొన్నారు. కూటమి కుట్రను తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా గరివిడి మండలంలోని ఏనుగు వలస, బాగువలస, కొండదాడి, వెదుళ్ల వలస గ్రామాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. వెదుళ్ల వలస గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో విద్య, వైద్యం ప్రజలకు దూరమైందని మండిపడ్డారు. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో వైద్యం కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎదురవుతోందన్నారు. తుఫాను కారణంగా పంటలు నష్టపోయిన రైతులు పరిహారం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉందన్నారు. పంటలను కొనుగోలు చేసేవారు కరువయ్యారని వాపోయారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Meesala Visweswararao, vice M P P G Sriramulu Naidu, ఆయా పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, పీఏసీఎస్ మాజీ అధ్యక్షులు పాల్గొన్నారు.
ప్రజా వైద్యం ప్రజల హక్కు అంటే ఎవరికైనా ప్రజలకి ఈ రాష్ట్రంలో సుమారు ఐదు కోట్ల మంది ప్రజలకి ఎవరికైనా అనారోగ్యం వస్తే వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడు పేదవాడా, మధ్యతరగతి కుటుంబీకుడా, ధనవంతుడా అని ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అనేది ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వ పరంగా అతనికి వైద్యం అందాలనే ఒక ఆలోచనతో గత ప్రభుత్వంలో ఒక నిర్ణయం చేసి పదిహేడు మెడికల్ కళాశాలలు పదిహేడు మెడికల్ కళాశాలతో పాటు పదిహేడు సూపర్ స్పెషాలిటీ సుమారు ఐదు వందల పడకల ఆసుపత్రులు ఒక్కొక్క హాస్పిటల్ కా మెడికల్ కళాశాలకు హాస్పిటల్ వస్తుంది. అలాంటి హాస్పిటల్ పెట్టుకున్నాం. దాన్ని మరి ప్రభుత్వం నడపలేక ఈ ప్రభుత్వం మేము కట్టలేము. ఒక ప్రభుత్వం అనేది విద్య, వైద్యం ఈ రెండు, చదువు కానీ ఆరోగ్యం కానీ, ఎవరికైనా అనారోగ్యం చేస్తే ఆరోగ్యంగా ఉండేటట్టు చేయడం కానీ, ఈ విద్య వైద్యం రెండు కూడా ఏ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వం ప్రభుత్వ పరంగా నిర్వహించాలే కానీ వాటిని ప్రైవేటు పరం చేయకూడదనే మీ అందరికీ తెలుసు. ఆనాడు ఆనాడు విద్య అయితే మన నాడు నేడు స్కూల్ పెట్టుకున్నాం.